అందరికీ నమస్కారం అండి.
నమస్తే.
నేను మీ MuraliKrishna మాట్లాడుతున్నా. MuraliKrishna agriculture support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆదిదేవుని పూజించండి, ఐశ్వర్యాన్ని పొందండి. ఇప్పుడే ఇటు సైడ్ ఫీల్డ్ వచ్చామండి. ఈ సోరపరపల్లి విలేజ్, బి కొత్తకోట మండలం అండి. ఈరోజు వినాయక చవితి సందర్భంగా వినాయకుని ఎలా పూజించాలి ఏమి అని ఒకసారి అన్నను కూడా అడుగుదాము. అలాగే అన్నను కూడా పరిచయం చేసుకుందాం. ఆల్రెడీ అన్న కూడా మన యూట్యూబ్ ఛానల్లో వచ్చారు. ఒకసారి అన్నను మాట్లాడదామండి, మీ మాటల్లోనే విందాము. అన్న నమస్తేనా, మీ పేరు?
నమస్తే. ఎం శ్రీనివాసులు రెడ్డి,
మన ఊరి పేరేనా?
సూర్పువారిపల్లి,
సొరపరపల్లి, బి కొత్తకోట మండలం.
బి కొత్తకోట మండలం.
మీరు టమాటా సాగు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
పదిహేను నుంచి చేస్తున్నాం.
పది సంవత్సరాల నుంచి. ఎలా మీకు టమాటా బాగా వస్తున్నాయా సంవత్సరం సంవత్సరం?
పర్వాలేదు, పర్వాలేదు.
పర్వాలేదు. ఎట్లా మీకు టమాటా ఎక్కువ రోగాలు ఏమొస్తున్నాయి?
ఇది మామూలు ఈ వైరస్ మెయిన్ ప్రాబ్లం ఇప్పుడు వైరస్.
వైరస్ ఎప్పుడు లాస్ట్ ఇయర్ కూడా ఎక్కువ వచ్చిందా వైరస్?
లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది.
వైరస్కి మందులు స్ప్రే చేసుకుంటున్నారు కదా,
చేస్తాను, చేసినా అయినా కంట్రోల్ కావడం లేదు.
కంట్రోల్ కాలేదు. అవునవును. ఏంది ఈసారి కొత్తగా పెట్టారు కదా సీడు సలారు, ఎక్కడన్నా వాడే పెట్టారా?
సా సలార్ చూసాం, కర్ణాటకలో పెట్టారు, మదనపల్లి దగ్గర చెమ్మగూరు ఏరియాలో పెట్టారు. బాగుందన్నారు, పెట్టినాము.
బాగుంది. ఈ ఇప్పుడు సలారు పెట్టాలని మీకు ఎక్కడైనా ఎవరైనా చెప్పారా?
చెప్పారు రైతులకు నాలుగైదు మంది చెప్పారు.
మార్కెట్కి ఏమన్నా కాయలు చూసారా?
చూసాం చూసాం,
ఏ మార్కెట్ చూసారు?
మొలకల చెరువుకే వచ్చింది.
మొలకల చెరువు. బాగా రేట్ అయితే పోతా ఉందా?
రేట్ మామూలు ఈ ఇవి ఎట్ట పోతాయి అవి కూడా అట్లే పోతాయి.
కాయ మీకు ఫస్ట్ నుంచి చివరి వరకు ఎలా ఉంది?
చివరి వరకు గోళీ లేకుండా బాగా వస్తాయి.
గోలీ మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు గోలీ తక్కువ, కాయ బాగా సైజు.
మీడియంగా బాగా వస్తాయి, సైజు బాగా వస్తాయి అన్నారు. అందుకని మేము కూడా పెట్టినాం.
అంటే సలార్ అయితే ఇప్పుడు మీరు చూస్తే మీ ఊరు పక్కన వాళ్ళు కూడా వేసుకుంటారు.
అంతే కదా, మనకు పంట బాగా వస్తే పక్కన వాళ్ళు కూడా చేస్తారు.
ఓకేనా. ఈరోజు వినాయక చవితి కదా, వినాయకుని ఎలా పూజ చేస్తారు ఏమి మీకేమన్నా ఐడియా ఉందా?
బాగానే పూజించినాము, విగ్రహాన్ని పెడతాము. ఆరోగ్యము ఐశ్వర్యము అంతా బాగుండాలని వినాయకుని కోరుకుని పూజలు చేసుకొని పంట పొలాలు బాగా రావాలని కోరుకుంటాం.
అవునవును. అన్న చెప్పినట్లు ప్రతి ఒక్కరు కూడా వినాయకుని పూజించండి, ఐశ్వర్యాన్ని పొందండి అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా మీ టమాటా పొలం దగ్గర వచ్చి వినాయకుని తలుచుకొని పూజ చేసుకొని చేస్తే మీకు దేవుడిని కూడా కరుణిస్తాడని కోరుచున్నాము. అలాగే మీకు తోట దగ్గరకు వచ్చి పూజ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా అని మేమైతే తెలియజేస్తున్నాం మన ఛానల్ తరపున. ఇంకా అలాగే మనము ఇంకా మన తోటలోకి మనం పోయి చూసినట్లయితే ఎక్కువ భాగము ఫస్ట్ ఫ్లోర్ కట్టినాక ఫస్ట్ పూరి కట్టినాక ఎక్కువ తోటలు అనేది మీకు వైరస్ అక్కడక్కడ స్టార్ట్ అవుతుంది. చాలామంది మనకి మన ఛానల్లో ఫోన్ చేసి చెప్పడం ఏమంటే వైరస్ గురించి తెలియజేయండి మెయిన్ ముఖ్యంగా అని చెప్తున్నారు. అక్కడక్కడ లైట్గా వైరస్ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇది వైరస్ స్టార్ట్ అవుతుంది. ఇది మంచిగా ఉంది చెట్లు చూడండి. అందుకోసము వైరస్కి జాగ్రత్తగా చూసుకోండి. మీరు ప్రతి ఒక్కరు కూడా మీ పొలాలని జా వైరస్ రాకుండా ముందు జాగ్రత్తగా చాలా వరకు మంచి కంపెనీలు, అన్ని కంపెనీల్లోనూ మంచి మందులు వచ్చినాయి వైరస్కి. వైరస్ రాకుండా చూసుకోండి. మీకు వైరస్ని కాపాడుకుంటే మీ పంటను కాపాడుకున్నట్లే. వైరస్కి మంచి మందులు స్ప్రే చేసుకుంటారని ఆశిస్తున్నాము. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మన ఛానల్లో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, కామెంట్ రూపంలో చెప్పండి. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే లైక్ చేయండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఓకే, అందరికీ ధన్యవాదములండి.